Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సో తెలంగాణలోకి ఈ కరోనా న్యూ వేరియంట్ కూడా ఎంటర్ అయిపోయిందంట. 9 కేసులు అయితే నమోదయ్యాయని చెప్పేసి ఒక హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు సార్. మరి ఈ న్యూ వేరియంట్ యొక్క తీవ్రత ఎలా ఉండబోతుంది? మరి లాక్డౌన్ ఏర్పడే ఛాన్స్ ఏమన్నా ఉందా సార్?
యాక్చువల్గా దీని మీద గత కొంతకాలంగా దేశంలో ఆందోళన నెలకొంది. సెంట్రల్ హెల్త్ మినిస్ట్రీ కూడా అన్ని రాష్ట్రాలకు హెచ్చరికలు పంపింది. WHO కూడా ప్రపంచంలో అన్ని దేశాలకు హెచ్చరికలు పంపుతోంది. ఎందుకంటే ఇది కొత్త variant, Omicron sub variant BA.2.86 అని ఒకటి ఉంది. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది JN.1 అనే ఒక కొత్త వేరియంట్. ఒమిక్రాన్లో ఈ సబ్ వేరియంట్ BA.2.86 ఏది ఉందో దాంట్లో 20 మ్యుటేషన్స్ ఉంటే ఈ JN.1లో 21 మ్యుటేషన్స్ ఉన్నాయి. సో అందుకని దానికంటే ఇది పవర్ఫుల్ అంటున్నారు. బట్ ఒమిక్రాన్ సబ్ వేరియంట్ పెద్ద డేంజరస్గా ఏమీ లేదు. సో మరి ఇది డేంజరా కాదనేది ఇంకా నిర్ధారించలేకపోతున్నారు. అట్లాగే ఆల్రెడీ వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి ప్రాణరక్షణ ఉంటుందా అన్న విషయాల్లో కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. బట్ WHO ఇప్పటివరకు చెప్తున్నది ఏంటంటే, ఇప్పటివరకు ఉన్న డేటా ప్రకారం, ఎందుకంటే ఎవరైనా కూడా ఆ కేసుల్ని స్టడీ చేసి ఆ డేటా ప్రకారం వాళ్ళు అంచనాకు వస్తుంటారు. మనకు బిగినింగ్లో కూడా అటువంటి కన్ఫ్యూజనే, కరోనా Covid-19కి సంబంధించి కూడా అటువంటి కన్ఫ్యూజనే నెలకొనింది. సో ఇది ఫస్ట్ లగ్జంబర్గ్లో ఈ వేరియంట్ని, ఈ JN.1 వేరియంట్ని ఫస్ట్ ఫైండ్ అవుట్ చేశారు. దాని తర్వాత సెప్టెంబర్లో అమెరికాలో ఇది బయటపడింది. దాని తర్వాత చైనాలో ఒక 7 కేసులు చైనాలో వచ్చాయి. ఇక్కడ మనకి డిసెంబర్ 8న కేరళలో ఫస్ట్ ఈ వేరియంట్ కనబడింది. ఒక 78 ఏళ్ళ మహిళని టెస్ట్ చేసినప్పుడు ఆమెకి జబ్బు ఉన్నట్టు తెలిసింది. కేరళలో ఈ వేరియంట్తో ఆల్రెడీ 8 మంది చనిపోయారు. ఇప్పటి వరకు 2000 కేసుల వరకు ఇండియాలో, అంటే టెస్టులు ఇంకా పెద్ద ఎత్తున చేయలేదు, చేయమని చెబుతుంది. PCTR టెస్టులు చేయమని, RT PCR టెస్టులు చేయమని స్టేట్ గవర్నమెంట్స్కి భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ చెప్పిందనమాట. సో టెస్టులు చేస్తే ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇప్పటివరకు తెలుగు రాష్ట్రాల్లో లేదనుకున్నారు. బట్ నిన్న తెలంగాణలో దాదాపు 402 టెస్టులు చేసింది ఆరోగ్య శాఖ. సో అందులో 9 మందికి యాక్టివ్గా ఉంది ఈ వేరియంట్ అని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి నిన్న మన ఆరోగ్య వైద్య శాఖ మంత్రి రాజనరసింహ అధికారులతో సమీక్షా సమావేశం పెట్టాడు. సో ఆయన అప్రమత్తంగా ఉండండి, బెడ్స్ రెడీ చేసుకోండి, ఆక్సిజన్ సిలిండర్ని రెడీ చేసుకోండి, టెస్ట్ల కిట్లు రెడీ చేసుకోండి, పర్సనల్ కేర్ తీసుకోండి, ఇవన్నీ హైజీన్ ఇవన్నీ పాటించండి అని చెప్తున్నాడు ఆయన. ఆల్రెడీ మాస్కులు వేసుకోవడం కూడా అవసరం అని చెప్తున్నారు. సో మళ్ళీ తెలంగాణలో 6 నెలల తర్వాత నిన్న హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు ఫస్ట్ టైము. ఆ హెల్త్ బులెటిన్లో ఇప్పటివరకు మేము 402 మందికి టెస్టులు చేసాం. అందులో 9 లైవ్ కేసులు ఉన్నాయి. వాళ్ళకి బెడ్స్ చెస్ట్ హాస్పిటల్లో, మన ఎర్రగడ్డలో చెస్ట్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ 50 బెడ్లు రెడీ చేశాము. అట్లాగే వెంటిలేటర్స్ కూడా రెడీగా ఉన్నాయి, 30 వెంటిలేటర్స్ రెడీగా ఉన్నాయని దాని డైరెక్టర్ మహబూబ్ ఖాన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. అట్లాగే గాంధీలో కూడా రెడీ చేస్తున్నారు. సో ఇది ఇప్పుడు తెలంగాణ పరిస్థితి. ఇట్లా ఆంధ్రాలో కూడా నిన్న 10 కేసుల వరకు బయటపడినాయని చెప్తున్నారు. సో దాంతో ఒకసారిగా ఆల్రెడీ కర్ణాటకలో 58 కేసులు వచ్చాయి. ముఖ్యంగా ఎందుకంటే కర్ణాటక కేరళ బార్డర్ చాలా ఏరియా ఉంటుంది. సో ఆ బార్డర్ క్లోజ్ చేస్తారా లేదా అన్న చర్చ కూడా నడుస్తుంది. ప్రస్తుతానికైతే బార్డర్ క్లోజ్ చేయడం లేదని సిద్ధరామయ్య చెప్తున్నాడు. కానీ అది పెరిగితే బార్డర్ కూడా క్లోజ్ చేసే అవకాశం ఉంది. సో ఇది కేరళ నుంచే మిగతా రాష్ట్రాలకు వ్యాపిస్తుందని చెప్తున్నారు. సో మరి ఇది చూడాలి. అయితే మన జినోమ్ సీక్వెన్స్ చేసే ఒక మా సంస్థ ఉంది. ఆ సంస్థ ఇన్సా కాగ్ అంటారు దాన్ని, అంటే జినోమిక్స్ కన్సోర్టియం అన్నమాట. దీనికి దేశంలో పలు ల్యాబొరేటరీస్ ఉన్నాయి, మల్టీ ల్యాబొరేటరీ సంస్థ ఇది. వాళ్ళైతే దీని మీద సీరియస్గానే అధ్యయనం చేస్తున్నారు. ఈ mutations Omicron variant, sub variant BA.2.86 కంటే కూడా ఈ JN.1కి మ్యుటేషన్స్ ఎక్కువ ఉన్నాయి, ఒక మ్యుటేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది వేగంగా వ్యాప్తి చెందుతుందని మాత్రం చెప్తున్నారు. అయితే WHO ఇప్పటివరకు ఉన్న డేటా ప్రకారం కంగారు పడాల్సిందేం లేదు, ఇది ప్రాణాంతకం అయితే కాదు, జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి, నెగ్లెక్ట్ అయితే చేయొద్దు అని చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఆల్రెడీ షుగర్గా అంటే మధుమేహం కానీ, తర్వాత బీపీ కానీ, ఇలాంటి లంగ్స్కి సంబంధించిన ఆస్మా ఇలాంటి జబ్బులు ఉన్న వాళ్ళకి ఇది కొంత డేంజరస్గా పరిగణించే అవకాశం ఉంది. మామూలు మనుషులకైతే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి మీద దీని ఎఫెక్ట్ తక్కువే ఉంటుందని చెప్తున్నారు. అయితే దీని లక్షణాలు మాత్రం ఫ్లూ లక్షణాలే ఉంటాయి, వైరల్ ఫీవర్లకి ఏ లక్షణాలు అవే ఉంటాయి. సాధారణ జలుబు ఉంటుంది, జ్వరం ఉంటుంది, దగ్గు ఉంటుంది, ముక్కు కారడం ఉంటుంది, తలనొప్పి, బాడీ పెయిన్స్, నీరసం, కళ్ళు ఎర్రబడడం, కడుపులో నొప్పి, ఈ లక్షణాలు ఉంటే మాత్రం వాళ్ళు ఐసోలేట్ అవ్వడం, డాక్టర్ని కన్సల్ట్ చేసి రెగ్యులర్గా పారాసెటమాల్ కానీ మిగతా కోర్సు తీసుకోవడం, ఆ సిమ్టమ్స్ ఏ ఉంటే వాటికి. సో దాని తర్వాత వాళ్ళు హైజెనిక్గా ఉండడం, ఇవన్నీ కూడా చేయాలి. ఐసోలేట్లో ఉండండి, వాళ్ళు తిరగద్దు అంటున్నారు. అలాంటి వాళ్ళు ఉంటే మీరు కూడా కలవకండి, దూరంగా ఉండండి చెప్తున్నారు. అయితే ఇక్కడ చాలామందికి ఉన్న ప్రశ్న ఏమంటే, మళ్ళీ కరోనా అనగానే మళ్ళీ లాక్డౌన్ వస్తుందా అనే ఒక భయం అందరిలో కనబడుతుంది. ఎందుకంటే గతంలో లాక్డౌన్ వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూసాం మనం. సో ఆ భయం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కానీ ఏదేమైనా Covid-19 తర్వాత ఒక నార్మల్ అనేది పోయింది. ఇప్పుడు దాన్ని న్యూ నార్మల్ అని పిలుస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా హెల్త్ ఎమర్జెన్సీ వచ్చే ఛాన్స్ ఉంది, ఎప్పుడైనా ఏదో ఒక వేరియంట్ మళ్ళీ అటాక్ అయ్యేది. ఇది కంప్లీట్గా నాశనం అవడం అనేది జరగదు. ఎక్కడో చోట అది మ్యుటేషన్ ఉండి అది మళ్ళీ పెరుగుతుంటుంది, దానికి తగిన వాతావరణం ఏర్పడినప్పుడు. అయితే వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల చాలా వరకు సేఫ్ అని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఇది అప్పుడు Covid-19కి ఏ వ్యాక్సిన్ తీసుకున్నాం, అదే వ్యాక్సిన్ దీనికి కూడా పనిచేస్తుంది అనేది WHO కూడా చెప్తుంది. సో అయితే WHO ఏంటంటే ఒక పక్క చెప్తూనే ఇంకొక పక్క జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. జాగ్రత్తలు తీసుకోవాలి. రెండో ప్రిపేర్డ్నెస్ కలిగి ఉండాలి. గతంలో మనకి ఎక్కువ నష్టం రావడానికి కారణం అంటే ప్రిపేర్డ్గా లేం మనం. ఎందుకంటే పబ్లిక్ హెల్త్ సిస్టమ్ అనేది కంప్లీట్గా రూయిన్ అయిపోయింది. కంప్లీట్గా హెల్త్ని ప్రైవేట్ సెక్టర్కి వదిలేసాం. ప్రైవేట్ సెక్టర్ ఏమో వాళ్ళకి ప్రధానంగా డబ్బు లాభమే ఆదాయమే ప్రధానంగా వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళు పబ్లిక్ సేఫ్టీ అనేది వాళ్ళకి ప్రయారిటీ కాదు. రెండోది ఆ కైండ్ ఆఫ్ ఎక్విప్డ్ కూడా కాదు అవి. సో కాబట్టి పబ్లిక్ హెల్త్ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం కరోనా ప్రపంచవ్యాప్తంగా, మన దేశమనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా పబ్లిక్ హెల్త్ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేయాలి, వివిధ వ్యవస్థల్ని స్ట్రెంగ్తన్ చేయడం అనేది అవసరం. ఎందుకంటే దీన్ని సోషలిస్ట్ జబ్బు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ధనవంతులకైనా పేదోడికైనా ఒకే రకంగా ఎఫెక్ట్ చేస్తుంది అందరికీ. కాకపోతే డబ్బున్న వాళ్ళు కొద్దిగా హాస్పిటల్స్ అవి ఉండగలుగుతున్నారు. అప్పుడు కూడా మందులన్నీ కూడా బ్లాక్కి వెళ్ళిపోయారు. రెమ్డెసివిర్ ఇట్లాంటి 30,000 40,000 కూడా అమ్మారు బ్లాక్లో. సో ఇదేంటంటే అందువల్ల గవర్నమెంట్ ముందుగా అన్నీ ప్రిపేర్డ్గా ఉండడం, ముఖ్యంగా ఆక్సిజన్ ఉత్పత్తిని పెంచుకోవడం, ఎక్విప్మెంట్ రెడీ చేసుకోవడం, బెడ్స్ని రెడీ చేసుకోవడం, రెండోది విరివిగా టెస్టులు చేయడం, ఇది ఇప్పుడు చేయాలి. హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసిందంటేనే సీరియస్ ఉండడం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సెంట్రల్ ఆరోగ్య శాఖ కూడా చేస్తుంది. రెండోది ఏంటంటే కేరళకు వెళ్తున్న ఈ శబరిమల అయ్యప్ప భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కేరళలో ఇది ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడ ఆయా రాష్ట్రాల్లో వాళ్ళు దీన్ని స్ప్రెడ్ చేసే అవకాశం ఉంది. కానీ మరి జాగ్రత్తలు తీసుకోవడం అంటే ఏందనేది క్లియర్గా లేదు. ఎందుకంటే వీళ్ళు గుంపులు గుంపులుగా వెళ్తారు, ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా ఉంటారు. సో మరి జర్నీలలో రావచ్చు, కేరళలో అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ కలిసిపోతారు. సో అంత గుంపులు ఉండడం కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు దాన్ని ఆపితే మళ్ళీ అది పెద్ద గొడవ. అందుకని కేరళ ప్రభుత్వం దాన్ని అయితే ఆపదలుచుకోలేదు ఇమ్మీడియట్గా. కానీ కేసులు పెరిగితే మాత్రం ప్రాబ్లం అవుతుంది. అయ్యప్ప భక్తులకి చాలా ఇబ్బంది ఉంది, వాళ్ళ వల్ల మిగతా ప్రజలకు కూడా ఇబ్బంది ఉంది. ఎందుకంటే వీళ్ళు కేరళ వెళ్ళి అక్కడ నుంచి తీసుకొస్తారన్న భయం అయితే ఉంది. మరి ఇది ఎలా సాల్వ్ చేస్తారనేది చూడాలి. ఎందుకంటే వాళ్ళ జోలికి వెళ్తే మళ్ళీ ఆందోళనలు ఇవన్నీ ఎక్కువ చేస్తారు. కానీ ఇది హెల్త్ ఎమర్జెన్సీకి దారితీస్తే మాత్రం సీరియస్గా ఉంటుంది. బట్ ఇప్పటికున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇమ్మీడియట్గా లాక్డౌన్ అటువంటి ప్రమాదాలు లేకపోవచ్చు. కానీ భవిష్యత్తులో ఉండదని మనం గ్యారంటీగా చెప్పలేం. అది ఉండే అవకాశం కూడా ఉంది. పెరిగాయంటే ఇవి సడన్గా కూడా పెరుగుతాయి. సడన్గా పెరిగితే, ఎందుకంటే ఆల్రెడీ వింటర్ సీజన్ ఇది, వింటర్ సీజన్లో అవి పెరిగే అవకాశం కూడా ఉంది. ఆల్రెడీ ఏంటంటే వింటర్ సీజన్లో రెస్పిరేటరీ ఇష్యూస్ జనంలో ఎక్కువ ఉంటాయి. దానివల్ల వీక్ ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది. సో దానివల్ల అటాక్ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉండే ఇది ఉంది. అందువల్ల ఎవరికి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడం, గవర్నమెంట్స్ అప్రమత్తంగా ఉండడం, హాస్పిటల్స్ ఇవన్నీ అవసరం.
Okay, thank you sir.